హలో అండి అందరికీ, 99 రూపీస్ సామాన్ షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఏ వస్తువు తీసుకున్నా కూడా 99 రూపీస్ మాత్రమే. ఏ వస్తువైనా సరే 99 అండి. ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు కూడా అవసరం పడుతుందని వీడియో అయితే తీసానండి. ఇది అడ్రస్ ఎక్కడో నేను క్లియర్గా చెప్తానండి. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ప్రతి ఒక్క ఐటెం కూడా ఇంట్లోకి అవసరం పడేదేనండి. ఇక్కడ స్టీల్ సామాన్లనే కాదండి, చాలా ఉన్నాయి. ఇక్కడేమో బెజ్జాల గిన్నె ఉన్నాయండి. ఇది పెద్ద సైజు, చాలా బాగుంది కదా. 99 రూపీస్ అంటే పర్వాలేదు, గిన్నె కూడా గట్టిగా ఉంది. ఇంకా పెద్దవైతే ఒక్కొక్కటి ఉన్నాయండి. ఇంకా చిన్నవైతే కొంచెం పెద్దవైతే రెండు ఉన్నాయి, ఇంకా కొంచెం చిన్నవైతే మూడు అలా ఉన్నాయండి. ప్లేట్స్ కానీ, మన కటోరాలు, అది కూరలు వేసుకునే గిన్నెలు కానీ రెండు మూడు వచ్చినాయి. బాగా పెద్దవైతే ఒకటే వచ్చింది 99 రూపీస్కి. పర్వాలేదు అనిపించింది నాకైతే. ఈ షాప్ అయితే మొత్తం 3 ఫ్లోర్లు ఉన్నాయండి. 3 ఫ్లోర్లు కూడా ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ స్టీల్ సామాన్లు, సేవండివి అంటే మరీ పెద్దవి లేవండి, ఎందుకంటే 99 రూపీస్కి అంత పెద్దవి రావు కదా, మామూలు సైజు అయితే ఉన్నాయి. ఇంకా ఇవ్వండి, ఇవి కూరలు వేసుకుంటే గిన్నెలు, ఈ ప్లేట్లు, ఈ పెద్దవి ఏమన్నా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఇవేమో కర్రీస్ వేసుకోవడానికి మూడేసి నాలుగేసి గిన్నెలు ఉన్నాయి చిన్నవి అయితే. ప్లేట్స్ కూడా అలాగే ఉన్నాయి. పెద్ద ప్లేట్ అయితే ఒకటే ఉందండి. స్టీల్ డబ్బాలు కానీ, ప్లేట్లు చూడండి, కొబ్బరి కోరుకునేవి, చాకులు, కటర్లు అన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ గ్లాసులు, ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఉందండి ఇక్కడ. లేదంటే ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. చూడండి, చిన్న ట్రేలు, పెద్ద ట్రేలు. ఇవ్వండి, ఇది పెద్ద సైజు కదా, ఈ ప్లేట్ అయితే 99 రూపీస్ ఒకటి. బాగుంది కదా, గట్టిగా కూడా ఉంది. ఇంకా నేనైతే ఇవి తీసుకుంటున్నానండి. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు మా అమ్మాయి ఒకటి తీసుకుంది ఇక్కడ. ఇంకా నాకు ఇవి నచ్చి ఇంక ఇవైతే తీసుకుంటున్నాను. ఇంకా ఇవైతే తీసుకున్నానండి నేను, ఒక అర డజన్ తీసుకున్నాను. ఇంకా ఇవి ప్లేట్స్ చూడండి, ఇవి కూడా బాగున్నాయి కదా, ఫ్రూట్సే కట్ చేసుకుని వేసుకోవడానికి. మనం మండి తెచ్చుకుంటాం చూడండి, చికెన్ మండి అలాంటివి ఇలా పెట్టుకుని తినటానికి, ఇద్దరు కూర్చుని తింటారు కదా, అలా తినటానికి అయితే రౌండ్ ప్లేట్ బాగుందని అది తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇవండి ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి చూడండి, డబ్బాలు, పోపుల డబ్బాలు, చైర్లు, హ్యాంగర్స్ ఏమో ఒక అర డజన్ ఉన్నాయి. ఇంకా ఇదిగోండి స్టూళ్ళు, బట్టలు వేసుకునేవి, ఇంకా ఉల్లిపాయలు వేసుకుని కూరగాయలు వేసుకుని ర్యాక్లు, అదే చిన్న స్టాండ్లు, టబ్బులు, బకెట్లు, చిన్న చిన్న స్టూళ్ళు, ప్లాస్టిక్ స్టూళ్ళు ఉంటాయి చూడండి, ఆ స్టూళ్ళు. ఇంకా ఇగో చూడండి డబ్బాలు, 3 డబ్బాలు కలిపి 99. వాటర్ బాటిల్స్ కూడా 3 కలిపి 99 రూపీస్, పర్వాలేదు. ఇంకా చూడండి ఇవన్నీ కూడా వాటర్ బాటిల్లే. ఇంక ఇవేమో బాక్సులు రెండేసి మూడేసి ఉన్నాయి 99 రూపీస్కి. ఈ పిల్లల చైర్స్ కూడా 99 రూపీస్, బాగున్నాయి కదా. ఇవన్నీ బాక్సులు, డబ్బాలు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో.
కూరగాయలు వేసుకునే బుట్టలు చూడండి, చిన్న బాస్కెట్లు కూడా బాగున్నాయి. ఇదేమో కర్రీస్, పప్పుచారు అలాంటివి వేసుకోవడానికి, దాంతోపాటు 2 గరిటెలు కూడా వచ్చినాయి. ఇంకా ఇదిగోండి ఇవన్నీ టబ్బులు ఉన్నాయి ఇక్కడ. ప్లాస్టిక్ టబ్బులు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. 99 రూపీస్ అని ఒకటిని. ఏదైనా కూడా 99 రూపీస్ అండి ప్లాస్టిక్ అయితే. చాలా బాక్సులు అయితే ఉన్నాయి చూడండి. బాస్కెట్ కూడా బాగుంది, ఫ్రూట్స్ అన్నా లేకపోతే కూరగాయలు ఏమన్నా తెచ్చుకోవడానికి. ఈ బుట్ట ఏమో చూడండి మాసిపోయిన బట్టలు వేసుకోవడానికి బాగానే ఉంది. 99 రూపీస్. మూత కూడా ఉంది దీనికి. ఇంక ఇవన్నీ ప్లాస్టిక్ సామాన్లు అండి, సెకండ్ ఫ్లోరు. ఇదేమో ఫస్ట్ వెళ్ళగానే అండి ఇక్కడ గడియారాలు ఉన్నాయి. గడియారాలు కూడా 99 రూపీస్. ఇవి ప్లాస్టిక్, ఇవన్నీ ఒక ఫ్లోర్ అండి. ఇక్కడేమో చూడండి ఫినాయిల్, సబ్బులు, ఇంకా ఇల్లు తుడుచుకునే మాప్ స్టిక్, ఇంకా స్క్రబ్బర్లు, ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ అయితే ఇంకా వాష్ చేసుకునేవి అనమాట. ఇవన్నీ ఒక సైడ్కు ఉన్నాయి. ఇవి కర్రీ చేసుకుని చూడండి, ఇవి కూడా బాగున్నాయి. 99 రూపీస్ అంటే పర్వాలేదు కదా. ఇంకా ఏమో చూడండి ఏమన్నా ప్లేట్స్ అలాంటివి వేసుకోవడానికి చిన్న బుట్టలాగా వచ్చింది. ప్లేట్లు ఏమో ఇవి అయితే 3 వచ్చినాయండి. ఇవి టిఫిన్ చేసే ప్లేట్ అయితే ఒకటే వచ్చింది, గట్టిగా ఉంది. ఇంకా మసాలా దంచుకునేదండి, ఇది కూడా 99 రూపీసే, సిల్వర్ది. ఇంకా ఇదేమో చూడండి గారెలు వేసుకునేది, ఇది కూడా 99 రూపీసే. ఇదేమో కత్తిపీట, ప్లాస్టిక్ కత్తిపీట వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము వేరే ఫ్లోర్లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ గడియారాలు ఉన్నాయి, ముందు చెప్పాను కదా. ఇక్కడ గోడకు ఫ్రేమ్లు, ఇవేమో పిల్లలకు సంబంధించిన అన్నీ ఉన్నాయండి. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు అయితే అన్నీ ఉన్నాయి. ఇంక ఈ ఫ్లోర్ అయితే ఇంకా మొత్తం అవే ఉన్నాయి చాలా వరకు అయితే పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి. ఇంకా మేమైతే మామూలుగా చూస్తున్నాము, ఇంకా చిన్నపిల్లలు అయితే లేరు ఇంకా కొనడానికి. ఇంకా మా అమ్మ అయితే బొమ్మను చూస్తుంది బాగుందని. ఇక్కడ పిల్లలు పాలు తాగడానికి కప్స్ ఏ ఉన్నాయి చూడండి, రకరకాలు ఉన్నాయి, బాగున్నాయి. మూత కూడా ఉంది వాటికి, మూత వచ్చింది ఇలాగా. ఈ కప్స్ కూడా బాగున్నాయండి, పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటాయి, తీసుకుంటే బాగా ఉపయోగపడతాయి పిల్లలకి. ఇది చూడండి పైనుంచి చూస్తే ఎంత మార్కెట్ కనిపిస్తుంది బయట, అదేం మార్కెట్ నేను చెప్తాను. మేము తీసుకున్న తర్వాత కిందకైతే వచ్చేసామండి, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇంకా ఫ్లవర్ వాజెస్, డెకరేషన్ సామాన్లు అయితే ఉన్నాయండి కింద. ఇంకా మేము వచ్చేసి తీసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇది అడ్రస్ ఎక్కడంటే ఇది కోటి మార్కెట్ అండి. కోటి మార్కెట్ రాగానే ఇది మెట్రో పిల్లర్స్ కనబడుతుంది కదా, ఈ మెట్రో పిల్లర్స్ ఈ పొడుగు పొడుగు షాపులు ఉంటాయి కదా, ఈ పక్కన చూడగానే 99 రూపీస్ అని మీకు క్లియర్గా కనిపిస్తుందండి. ఎవరిని అడగని అవసరం కూడా లేదు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.